ములుగు జిల్లా తాడ్వాయి మండలం నార్లాపూర్ గ్రామంలో కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని, అర్హులైన నిరుపేదలకు చెందాల్సిన ఇందిరమ్మ ఇళ్లపై వరుస కథనాలు ప్రచురించిన ఆంద్రజ్యోతి రిపోర్టర్ చల్లగొండ శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు భౌతిక దాడికి పాల్పడ్డారు. ఈ ఘటన ములుగు నియోజకవర్గం మంత్రి సీతక్క ఇలాకాలో చోటు చేసుకుంది. కాగా శ్రీకాంత్ రెడ్డి తాడ్వాయి నుంచి మేడారం వెళ్తుండగా మార్గ మధ్యలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఐదుగురు వ్యక్తులు, నార్లాపూర్ గ్రామస్తులు తండాల శ్రీను, మొక్క శ్రీనివాస్, బొప్ప వినోద్, ఎనగంటి సాయికృష్ణ, సంకేష్ శ్రావణ్లు భౌతిక దాడికి పాల్పడి గాయపరిచారు. తాడ్వాయి పీహెచ్సీలో చికిత్స చేయించుకున్న శ్రీకాంత్ స్థానిక పోలీస్ స్టేషన్లో దాడికి పాల్పడిన ఐదుగురిపై ఫిర్యాదు చేశారు.
తాడ్వాయి నుండి పత్రికా విధులు నిర్వహించుకొని నార్లాపూర్ వెళ్తుండగా నా పైన కాంగ్రెస్ నాయకులు, నార్లాపూర్కి చెందిన వారు తండాల శ్రీనివాస్, ముక్క శ్రీనివాస్, ఎనగంటి సాయికృష్ణ, బొప్ప వినోద్, సంకేష్ రావణ్ అనే వ్యక్తులు ఐదుగురు కారులో వచ్చి మధ్యలో, అడవి మధ్యలో ఆపి నన్ను, నా పైన దాడి చేసి నన్ను ఇష్టానుసారంగా కొట్టిండ్రు. కత్తి తీసి పొడుస్తా అని చెప్పి నాకు బెదిరించారు. కత్తి తీసుకొని పొడుస్తా అనేసరికి నాకు భయమై వాళ్ళని నెట్టుకొని ఉరికి వాళ్ళ వీళ్ళని అందరినీ గట్టిగా అరివేసరికి ప్రయాణికులు, వాహనాలలో వస్తున్న ప్రయాణికులు చూసి వాళ్ళు కారులో పారిపోయిండ్రు. వెంటనే తాడ్వాయి స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను.